హాయ్ అండి. ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇప్పుడే ఒక్క నిమిషం చూద్దామని. ఎక్కడున్నారండి? పడుకోలేదు ఇంకా? నేను కూడా స్లీపింగే.
కట్ చేస్తాలెండి. చూసా ఈ టైంలో ఎలా ఉంటదా అని.
అర్థం అవ్వలేదు. సరేలేండి, కట్ చేస్తా. ఇబ్బందిగా ఉంది ఈ టైంలో లైవ్ నిద్ర. నిద్రొస్తుందిలేండి, కట్ చేస్తా. డే టైంలో చేస్తా. ఇప్పుడు మెలకొచ్చింది మధ్యలో. మా ఫ్రెండ్ లైవ్ చేస్తుంది. నేను కూడా చూద్దాం ఒక 10 నిమిషాలని స్టార్ట్ చేశా. పిఎస్ లేవు, కట్ చేస్తా. కాదండి. నిద్ర లేసాను. అందులోకి మా ఫ్రెండ్ లైవ్‌లో ఉంది. నిద్రపోతుందామ. నేను కూడా చూద్దామని ఆన్ చేశా అంతే. ఫస్ట్ టైం ఈ టైంలో.
అవును. ఫస్ట్ టైమ్ ఈ టైంలో. నిద్రపోయి మధ్యలో లేసాను. చూద్దామని స్టార్ట్ చేశా. నమ్మండి, చూశారుగా. కట్ చేస్తాలేండి. వ్యూస్ ఏం లేవు గదా! నిద్ర వేస్ట్ ఎందుకు? 13 నిమిషాలయింది. వ్యూస్ ఇవ్వడు ఇంకా ఈ టైంలో. అవునా? ఎటెళ్తున్నారు? జర్నీ చేసుకుంటూ ఎటెళ్తున్నారండి? కట్ చేస్తాలేండి. వ్యూస్ ఏం లేవు. లైట్ లేకుండా కళ్ళకి ఇబ్బంది అవుతుంది ఇలా చూస్తుంటే. ఎందుకొచ్చింది? నిద్రపోయా, మధ్యలో మెలుకొచ్చింది ఇప్పుడే. చూద్దామని ఆన్ చేశా. ఇంకా హాయ్ అండి. ఇంకా ఎక్కడున్నారు? ఒంగోలు వెళ్తున్నా. ఎందుకండి ఇప్పుడు? ట్రైన్‌లో ఉన్నారా? సరేలేండి అయితే మరి. Happy journey. ఎక్కడి నుంచి వెళ్తున్నారు ఒంగోలు?
మీరు మియాపూర్‌లో ఉంటారు కదా! మీరెక్కడుంటారు? మేము కూకట్పల్లి ఆల్విన్ కాలనీ అండి. మీరెక్కడుంటారు? ఇయాల తిట్లు కూడా అవుతాయి. నిద్రపోకుండా లైవ్‌లో. మాదాపూరా? అవునా? మేము హైదరాబాద్ అండి. ఏం తిన్నారు? అన్నం తిన్నానండి. మీరు? అన్నమే తిన్నాను. మీరేం తిన్నారు? కట్ చేస్తున్నాలేండి. రేపు లైవ్‌లో కలుద్దాం. చపాతి. అవునా? నెల్లూరు నుంచి ఒంగోలు వస్తున్నారా? అవునా? సరేలేండి. Happy journey. Cut చేస్తా ఇంకా, ఎందుకు వ్యూస్ లేవు ఏం లేవు, నిద్ర వేస్ట్ చేసుకొని. 2:30 అయ్యింది. సరే అండి. ఓకేనా? Happy journey. Narayana. Alivelu కాలనీలో ఎక్కడ? అలివేలు కాలనీ కాదండి. ఆల్విన్ కాలనీ. అక్కడే ఉంటాం ఆల్విన్ కాలనీలో. సరేలేండి మరి, 18 నిమిషాలు అయింది స్టార్ట్ చేసి కూడా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు లైవ్‌లో మాట్లాడుకుందాం. ఇంకా ఏం తినలే. ఎవరు మీరా? అవునా? ఇంక ఇవాళ ఏం తింటారు? తెల్లవారుజాము అయిద్దిగా మీరు దిగేసరికి.
అలివేణి. ఉండండి, నాకు కూడా బోర్ కొడుతుంది. బోర్ కొట్టిద్ది కానీ మీరు ఒకళ్ళు ఇద్దరు కోసం లైవ్ ఇట్నే స్టార్ట్ చేసిస్తే నాకు ఇబ్బంది కదండి. కొంచెం వ్యూస్ అన్నా వస్తే చేసినందుకు కొంచెం పర్వాలేదు. కట్ చేస్తాలేండి, 19 నిమిషాలు అయింది స్టార్ట్ చేసి. ఎవరు లేరు, మీరు ఒక్కళ్ళిద్దరు ఉన్నారంతే. మా ఫ్రెండ్ చెప్పింది ఈ టైంలో లైవ్ చేస్తే ఓ కుప్పలు కుప్పలు వస్తారు జనాలని. అందుకని స్టార్ట్ చేసా, ఎప్పుడు చేయలే. ఓకే అండి, గుడ్ మార్నింగ్. మార్నింగ్ కూడా అయ్యింది. Bye bye. సరే అండి, కట్ చేస్తున్నా. రేపు లైవ్లో కలుద్దాం. ఓకే. Waste live.